నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎర్రకాలువ ముంపు శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తా, మంత్రి కందుల దుర్గేష్. నిడదవోలు మండలం కంసాలిపాలెంలో ఎర్రకాలువ ముంపు శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తానని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ హామీ ఇచ్చారు. మోంతా తుఫాన్ నేపథ్యంలో నిడదవోలు మండలం కంసాలిపాలెంలోని ఎర్రకాలువ ఉధృతిని నేడు బుధవారం స్థానిక కూటమి నాయకులతో కలిసి మంత్రి కందుల దుర్గేష్ పరిశీలించారు. స్థానిక రైతాంగంతో మాట్లాడి ఎర్రకాలువ ప్రవాహం, పంట నష్టాలకు సంబంధించిన తాజా పరిస్థితిని తెలుసుకున్నారు. ఎర్రకాలువ ప్రవాహ పరిస్థితిని నిరంతరం పర్యవేక్షించాలని ఎంఆర్ఓ సంబంధిత అధికారులకు సూచించారు. ఎర్రకాలువ ప్రవాహ ఉధృతి తగ్గగానే కాలువగట్ల పటిష్టతకు చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం మోంతా తుఫాన్ దాటికి దెబ్బతిన్న ఎర్రకాలువ సమీపంలోని వరి పంట పొలాలు, పండ్లు, కూరగాయల తోటలను పరిశీలించారు. పంట నష్టం వివరాలు సేకరించాలని అధికారులకు మంత్రి వెల్లడించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రజలు, రైతాంగం అధైర్యపడవద్దని, కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. నిడదవోలు మండలంలో పదిహేడు వేల ఐదు వందల ఎకరాలకు గాను ఆరు వేల ఎకరాల్లో పంట నష్టం చేకూరిందని అధికారులు నా దృష్టికి తీసుకొచ్చారని, ప్రభుత్వం దృష్టికి సంబంధిత విషయాన్ని తీసుకెళ్తానని వెల్లడించారు. ప్రజల విజ్ఞప్తి మేరకు కంసాలిపాలెం, మాధవరం మధ్య శాశ్వత బ్రిడ్జి ఏర్పాటుకు చర్యలు తీసుకుంటానని, ఈ సమస్యను స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని మంత్రి దుర్గేష్ ప్రజలకు వెల్లడించారు. అనంతరము సింగవరం పునరావాస కేంద్రాన్ని సందర్శించి అక్కడ ప్రజలకు అందుతున్న సౌకర్యాలపై మంత్రి ఆరా తీశారు. పునరావాస శిబిరంలో భోజన ఏర్పాట్లపై ప్రజలతో చర్చించి మోంతా తుఫాన్ ప్రభావం తగ్గాక ఇంటికి వెళ్లిపోవచ్చని బాధితులకు మంత్రి దుర్గేష్ ధైర్యం చెప్పారు. మంత్రి కందుల దుర్గేష్ వెంట నిడదవోలు నియోజకవర్గ కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు, రైతులు, స్థానికులు తదితరులు ఉన్నారు.
స్లో ఉంది కానీ స్లో ఉంది కానీ పెద్ద మనకి ఇబ్బంది లేదు. నమస్తే. పెద్ద రేజ్ అవ్వదేమో, రేజ్ అవ్వదు కదా.
లేదు.
పైన వర్షం ఉంటేనే మనకి ఇబ్బంది. ఆ జంగారెడ్డి గుడి దగ్గర అక్కడ వర్షం ఉంటే మనకు వచ్చేస్తుంది వాటర్. పైన
పైన మొత్తం లేదు.
పైన లేదు.
అందరూ కూడా తగ్గించారు.
మీకు నిజంగా కూడా కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయన్నారు, అవి కూడా రాలే.
నిన్నేమో మూడు వేలు ఈ రోజు రెండు వేలు.
మీకు ఇలాంటి టైప్లో వర్షం కంటే గాలి వల్ల ఇబ్బంది, చెట్లు పడిపోతాయి, చేలు పడిపోతాయి.
నీళ్ళు పడిపోతాయి,
పడిపోయి అయినా ఉన్నది జేడీ గారు, అగ్రికల్చర్ జేడీ గారు కూడా వస్తున్నారు, అవి చూసుకుంటాడు నేను అన్ని చూసి చెప్తారు.
అంటే ఎకరానికి ఐదు వేలు నుంచి పదివేలు దాకా ఎక్స్ట్రా బడ్జెట్ అయిపోతుంది. ఎందుకంటే ఆటో చేయగలరు. రోడ్డు మీద
రోడ్డు మీద
రోడ్డు.
మిషన్ రోడ్ మీద రావాలి.
రావాలి.
తిరిగారు సార్,
తిరిగారా? ఏ ఎంత ఎంత ఉందండి nidadavolu మండలంలో?
మొత్తం మనం మొత్తం పదిహేడు వేల ఐదు వందల ఎకరాలు సార్. పదిహేడు వేల ఐదు వందలు ఇంచుమించు ఆరు ఆరు వేల ఎకరాల వరకు పడిపోయింది సార్, ఎఫెక్ట్ అయింది సార్.
ఎఫెక్ట్ అయ్యింది కాదు. ఇప్పుడు ఈ వర్షం రాకపోతే మళ్ళీ ఏమన్నా నిలబడితే ఏమన్నా మళ్ళీ ఏమన్నా లేదు
నిలబడ నిలబడదు సార్, నిలబడదు గాలికి పడిపోయింది సార్.
ఏ సార్, మాదే ఒక ఒక గంట మిషన్ పోయి సార్, నాలుగు గంటలు పడుతుంది సార్.
నిలబడటం అంటే లేదు సార్, ఓన్లీ గాలికి పడిపోయింది అంతే.
ఒక
మీకు పెట్టుబడి పెరుగు. ఇది ఇలా ఉంచేసి సిమెంట్ పెట్టి చేసి
వెనక ఇలా ఉంచి సిమెంట్ పెట్టి కాంక్రీట్ సరిపోతుంది.
అవును సార్, కాంక్రీట్ వేస్తే నాకు కలిగి సార్.
ఎంఆర్ఓ ఇప్పుడు ఇసుక ఇసుక ఎర్రకాలం పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొస్తేనే మీకు సపోర్ట్, లేకపోతే కష్టం
స్కూల్ కూడా ఉంది సార్.
అది చాలా ఇంపార్టెంట్ సార్. అది టెంపరీ చేయడం కంటే సార్.
ఇప్పుడు ముందు అట్లీస్ట్ కనీసం గేట్లన్నా మనం రెడీ చేసుకుని అవన్నీ క్లియర్ చేసుకోవాలి.
పెట్టించాలి, పెట్టించాలి.
అది చెప్పాను,
కవర్ అయిపోయింది సార్.
అదే చెప్పాను. తర్వాత ఈ క్రాప్ డ్యామేజ్ ఇప్పుడు చాలా ఎక్కువ. ఇలా ఇలా పడిపోయింది చాలా ఉంటుంది.
అవును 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 సార్. కొంత పచ్చి కొంత
తయారైపోయి ఇలా పడిపోవడం ఎంత పాపం. దిగుబడి బ్రహ్మాండంగా ఉందనుకున్నప్పుడు ఈ రకంగా ఈ రకంగా
నలభై బస్తాల దాకా.
ఇప్పుడు కూడా ఇంకా ఆగాలి, వర్షం ఆగాలి.
అవును సార్, ఇప్పుడు లేకపోతే ఈవినింగ్ ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది సార్.
చేస్తాయి. సరే, వీటికి మనం ఎన్యూమరేట్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే మళ్ళీ వర్షాలు వస్తే మళ్ళీ కొత్త ఎన్యూమరేట్ చేయాలి, మళ్ళీ వర్షం రాకూడదు, మనకు వచ్చేస్తుంది.
కింద ఏం మొలకొచ్చేస్తుందండి.
ఇలా ఎన్ని హెక్టార్లు
మనకి ఆరు వేలు పొద్దున వరకు ఆరు వేల ఎకరాలు మనం రిపోర్ట్ చేశారు సార్. రిపోర్ట్ చేసామంటే ఏమైనా పెరిగితే మళ్ళీ చేయాలి. అవుట్ ఆఫ్ పద్దెనిమిది వేల ఎకరాలు సార్.
మీరు out of eighteen acres, eighteen thousand acres
పదిహేడు వేలు. Eighteen acres, eighteen thousand acres
వరిని ఇంకోటి అరటి
acres hectares కాదు
acres sir. ఆరు వేలు ఆరు వేలు అరటి ఐదు వందల
అరటి కూడా ఎక్కువ పడిపోయింది సార్ మళ్ళీ.
అదేంటి పెరవలేదు.
ఎకరాలు ఇక్కడ ఐదు వందల ఎకరాలు మనకు పెంజాల
ఇక్కడ ఇక్కడ ఎంత పడిపోయింది? అది కూడా మొత్తం నాశనం అయిపోయింది. టిఫిన్ చేశారు అందరూ? రాత్రి భోజనం నమస్తే అమ్మా చేశారు కదా. ఇప్పుడు మధ్య ఎప్పుడు దాకా ఉంటారు? వాన తగ్గేదాకా ఉండండి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చూడండి, వర్షం తగ్గితే అప్పుడు వెళ్తురు కానీ, లేకపోతే రాత్రి కూడా ఉండి పొద్దున వెళ్తురు కానీ. అంటే మీరు అక్కడ ఉంటే గాలి ఎక్కువ వస్తే మీ ఇళ్ళకి ప్రమాదం వస్తుంది, పిల్లలు అది ఉంటారు కదా, ఇబ్బంది పడతారని ఇక్కడికి చేర్చారు. అంబాజీ గారు వాళ్ళందరూ ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉంటే ఇబ్బంది ఉండదు. ప్లస్ ఏమో భోజన సదుపాయాలు అన్నీ ఇక్కడ ఉంటాయి. అక్కడైతే మీరు ఈ వర్షంలో వండుకోగలుగుతారు లేదని చెప్పి మీరు ఈ పూట కూడా ఉండి సాయంత్రం కూడా ఉండి చూసి దాన్ని బట్టి ఉండి వెళ్తారు. కానీ జాగ్రత్త అందరూ.